నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దివంగత మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను ఈరోజు రాజంపేట M L A ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజంపేట పట్టణంలోని పాత బస్టాండ్ సర్కిల్ వద్ద గల వైఎస్ఆర్ విగ్రహానికి రాజంపేట మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసులు రెడ్డి, ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి వైసీపీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి, కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. రాష్ట్రం అంతా కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. అంటే కారణం ప్రజలకు ఆయన చేసిన మేలు, ఆయన పెట్టిన పథకాలు ఈ రోజుకి మర్చిపోలేకపోతున్నాం. ఎన్నో గుర్తుండే కార్యక్రమాలు చేసిపోయినాడు. ఆరోగ్యశ్రీ అయితేనే, ఫీజు రింబర్స్మెంట్ అయితేనే, రైతులకు ఉచిత కరెంట్ అయితేనే, ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినారు. ప్రజల గుండెల్లో ఈ రోజు ఇంకా నిలబడిపోయి ఉన్నారు. అదే మాదిరి ఒక్క కార్యక్రమం, ఒక్క గుర్తొచ్చే పథకం వేరే నాయకులు ఎవరన్నా చెప్పుకో ఉంటే చెప్పుకునేదానికి లేదు. ఈరోజు ఆయన అడుగుజాడల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడుస్తూ ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు రాజశేఖర రెడ్డి కన్నా మించి చేసినాడు. అందువల్ల మనందరం కూడా రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడిచి వాళ్ళను బలపరిచి మళ్ళా మన జెండా రెపరెపలాడేట్టుగా చేయాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈ రోజు రాజంపేటకి ఏమన్నా మేలు జరిగిందంటే నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే గుర్తుండిపోయేటి. త్రాగునీరు ఏమన్నా ఈ ఉద్దూరు టౌన్లో ఉన్నదంటే రాజశేఖర రెడ్డి. ఫ్లైఓవర్ బ్రిడ్జి చేసినంటే రాజశేఖర రెడ్డి. ఉర్దూ కాలేజ్ తెచ్చాడంటే రాజశేఖర రెడ్డి. ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా ఉంటే అవతల వాళ్ళకు ఒక్కటంటే ఒక్క పథకం గుర్తుండే పథకం లేదు. అందువల్ల ఆయన గురించి ఎంత చెప్పినా మనం తక్కువే. ముందు ముందు మనందరం ఇదే మాదిరి ఐకమత్యంగా పోరాడి మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్.